కడియం శ్రీహరి గారి గురించి కూడా తప్పుగా అంటే ఇక వాళ్ళు ఏం మాట్లాడరు, మనకు క్లారిటీ లేదు కాబట్టి అందరూ గడ్డాలు మీసాలు గొరుగుంటే ఈయన కనుబొమ్మలు గీసుకుంటాడని కూడా కొండా మురళి గారు మాట్లాడడం జరిగింది. ఆ విషయం పైన కూడా దాని తర్వాత ఇంకోసారి కూడా ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ పెత్తనం చేద్దాం అనుకుంటున్నారు, మేము ఆటలు చెల్లై, నెక్స్ట్ ఇక్కడ నిలబడేది నా బిడ్డే అని కూడా ఆయన కాన్స్టిట్యున్సీకి ఆయన నియోజకవర్గానికి వెళ్ళి కూడా మాట్లాడడం జరిగింది కొండా మురళి గారు. ఆ విషయంలో కూడా చాలా సీరియస్ అయింది, దుమారం లేపింది. అన్ని మెయిన్ స్ట్రీమ్ Media కూడా క్వశ్చన్ మార్క్, అంటే ఎక్కడికి పోయినా దీని గురించి టాపిక్ తీసే కల్లా లాస్ట్కి వస్తే క్రమశిక్షణ చైర్మన్ ఎవరైతే మల్లు రవి గారు ఉన్నారో వాళ్ళు పిలిపించడం జరిగింది. నెక్స్ట్ వచ్చి మన ఏది మహేష్ కుమార్ గౌడ్ గారు, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా తో భేటీ కావడం జరిగింది. సో క్రమశిక్షణ చర్యలు వాళ్ళతో మాట్లాడి కూడా మేము తప్పుగా ఏం మాట్లాడలేదు, అప్పటికి కూడా మేము తప్పుగా ఏం మాట్లాడలేదు, మేము ఉన్న విషయమే కాదు మాట్లాడింది, దాంట్లో ఇంతెందుకు రాద్ధాంతం చేస్తున్నాం. సో మేమందరం కూడా రాహుల్ గాంధీ పీఎం కోసమే మేము పనిచేస్తున్నాము కూడా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. కొన్ని రోజులు కడియం శ్రీహరి గారితో, కొన్ని రోజులు పొంగులేటి గారితో, కొన్ని రోజులు సీఎం గారితో. అంటే అసలు కొండా మురళి ఫ్యామిలీ ఏం చేద్దాం అనుకుంటుంది? ఇప్పుడు ఒకప్పుడు ఎంతో సన్నిహితంగా రాజశేఖర్ రెడ్డి గారి దగ్గర చాలా సన్నిహితంగా కొండ ఫ్యామిలీ, కొండ దంపతులు అయితే ఉండడం జరిగింది. అక్కడ నుంచి ఆయన చనిపోయిన తర్వాత అక్కడ నుంచి కొన్ని రోజులు వైఎస్ఆర్సీపీ, అంటే ఇప్పుడు ఏపీలో ఉన్న పార్టీ వైఎస్ఆర్సీపీకి కూడా వెళ్ళడం జరిగింది ఈ కొండ ఫ్యామిలీ. అక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఏమైందో తెలియదు, అక్కడ నుంచి కూడా బీఆర్ఎస్లోకి రావడం జరిగింది. బీఆర్ఎస్లో కూడా చాలా రోజులు ఉండి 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 కూడా మరి ఏం జరిగిందో తెలియదు, అక్కడ నుంచి మళ్ళీ కాంగ్రెస్లో తన గోటి తను రావడం జరిగింది. ఫస్ట్ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ కాంగ్రెస్, ఒరిజినల్ కాంగ్రెస్కి రావడం జరిగింది. అండ్ ఇన్ని పార్టీలు తిరుగుకుంటా ఇన్ని ఇష్యూలు జరిగినా మళ్ళీ తర్వాత కాంగ్రెస్ పార్టీ రిసీవ్ చేసుకోవడం జరిగింది, వాళ్ళకి అవసరం కాబట్టి. సో ఇప్పుడు కూడా మళ్ళీ వాళ్ళతో విభేదాలు, కొట్లాటలు, గొడవలు. మరి ఎందుకు? నిజంగా తప్పేమనుందా? గతంలో చూసాం ఒక ఆడియో కాల్ కూడా బయటికి రావడం జరిగింది. ఆమె ఒక దేవాదాయ శాఖ అంటే ఒక దైవాన్ని కొలిచే శాఖలో ఆమె మంత్రివర్యులుగా ఉన్నారు. అలాంటిది మన పార్టీకి మందు తాగుదాం, బీర్ తాగుదాం అని కూడా ఆమె మాట్లాడడం జరిగింది. ఆ కాల్ రికార్డు కూడా బయటికి రావడం జరిగింది, మీ అందరికీ తెలిసిందే, అలా దాచిపెట్టడానికి లేదు. అది కాకుండా ఆ మధ్య కూడా కొంతమంది సెలబ్రిటీలతో అయితేంది, లేదంటే సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని నాగార్జున గురించి, అటు సమంత గురించి, నాగ చైతన్య గారి గురించి మధ్యలో కేటీఆర్ గారిని ఇన్వాల్వ్ చేస్తూ మాట్లాడడం జరిగింది. దాని మీద పరువు నష్ట దావా కూడా మన ఎవరు మన నాగార్జున గారు వేయడం జరిగింది. ఇప్పటికీ కోర్టుకు తిరుగుతూ ఉన్నారు కొండ సురేఖ గారు. మరి ప్రతిసారి విభేదాలే, ప్రతిసారి గొడవలే. అప్పట్లో రకుల్ ప్రీతి సింగ్ లేదు అంటే సమంత కేటీఆర్ దగ్గరికి కేటీఆర్ పిలిచిన రమ్మని చెప్పి నాగార్జున పంపించిండు అనేసి కొన్ని బూతు మాటలు మాట్లాడడం జరిగింది. ఆ బూతులు నేను మాట్లాడలేను, ఎందుకంటే సెన్సార్ ఉంటుంది కాబట్టి బీప్ సౌండ్ వేయాల్సి వస్తుంది, అందుకని నేను మాట్లాడలేను. సో వాళ్ళ గురించి చెడుగా మాట్లాడాడు కేటీఆర్, ఏ హోటల్ పడితే ఆ హోటల్కి రమ్మనేది. సో నాగార్జున గారు కోడల్ని పొమ్మంటే పోలేదు, అందుకని ఆమె బయటకు వెళ్ళిపోయింది విడాకులు తీసుకొని. అంటే ఎంత సిల్లి అయినా, ఎంత గలీజ్గాడైనా సరే ఒక కోడల్ని ఇంకోటి దగ్గర పంపించడం అనేది నేను ఇంతవరకు వినలేదు, చూడలేదు. సో ఫస్ట్ టైము మన కొండా సురేఖ గారు చెప్పిన తర్వాత నేను వినడం జరిగింది, చూడడం జరిగింది. అంటే ఆ మనుషులు.